ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. దసరా నవరాత్రులలో చివరి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారం మరియు దసరా పండుగ శుభ సమయం, ఆయుధ పూజ వీటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవీ నవరాత్రులలో భాగంగా చివరి రోజు విజయదశమి పర్వదినం నాడు శ్రీ కనకదుర్గాదేవి సాక్షాత్తు సిద్ధిదాత్రి శాక్తేయానుసారముగా శ్రీ రాజరాజేశ్వరీదేవిగా దర్శనమివ్వనుంది. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవిగా దర్శనమిస్తారు. శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారం యొక్క విశిష్టత. సకల భువన బ్రహ్మాండాలకు శ్రీ రాజరాజేశ్వరీదేవి ఆరాధ్య దేవత. కావున మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాత్రయంలో పూజలందుకుంటూ అపరాజితాదేవిగా విరాజిల్లుతుంది. ఈరోజు అమ్మవారు బంగారం రంగు చీర ధరించి చతుర్భుజాలతో ఒక చేతిలో చెరుకుగడ, ఇంకో చేతిలో అభయముద్రలతో దురహంకారులను శిక్షించుటకు అంకుశం, పాశం ధరించి భక్తులను అనుగ్రహిస్తుంది. దేశవ్యాప్తంగా దసరా నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం అక్టోబర్ 2వ తేదీ విజయదశమి పండుగ జరుపుకోనున్నారు. ఈ దసరా పండుగ రోజు హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో దుర్గాదేవి అమ్మవారిని పూజిస్తారు. అదే రోజున జమ్మి చెట్టుకు సైతం పూజలు చేసి పాలపిట్టను చూస్తే శుభం కలుగుతుందని విశ్వసిస్తారు. ఈ క్రమంలో దసరా పండుగ రోజు ఆయుధ పూజకు శుభముహూర్తం, దశమి తిథి ప్రారంభం వంటి విషయాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా హిందువులు జరుపుకునే అతి ప్రధానమైన పండుగల్లో విజయదశమి ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ జరుపుకునే విశిష్టమైన పండుగ. ఈ ఏడాది దసరా పండుగను అక్టోబర్ 2వ తేదీ గురువారం దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోనున్నారు. ఈ విజయదశమి పండుగ హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం దశమి రోజున జరుపుకుంటారు. ఆ రోజు లంకాధిపతి అయిన రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి గుర్తుగా, అలాగే దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన రోజుగా ఈ పండుగ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది దసరా పండుగ తేదీ, ఆయుధ పూజకు శుభముహూర్తం, అలాగే రావణ దహనానికి సరైన సమయం వంటి విషయాలను తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసం దశమి నాడు శ్రీరాముడు రావణాసురుడిపై విజయం సాధించారని విశ్వసిస్తారు. అలాగే ద్వాపరయుగంలో పాండవులు వనవాసానికి వెళుతూ జమ్మి చెట్టుపై ఉంచిన తమ ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజుగా భావిస్తారు. అంతేకాకుండా జగన్మాత దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుడితో 9 రాత్రులు యుద్ధం చేసి సంహరించిందని చెబుతారు. ఇలా ప్రతిసారి చెడుపై మంచి విజయం సాధించినదని నమ్ముతూ సంతోషంతో పండుగ జరుపుకుంటారు. అదే విజయదశమి. విజయదశమి పూజకు శుభముహూర్తం. దశమ తిథి ప్రారంభం అక్టోబర్ 1వ తేదీ సాయంత్రం 7:01 ప్రారంభమవుతుంది. దశమి తిథి ముగింపు అక్టోబర్ 2వ తేదీ రాత్రి 7:10 ముగుస్తుంది. కాబట్టి ఉదయ తిథి ప్రకారం దసరా పండుగ వేడుకలు అక్టోబర్ 2న జరుపుకుంటారు. ఆయుధ పూజ చేయడం కోసం శుభ సమయం అక్టోబర్ 2వ తేదీ మధ్యాహ్నం 2:09 నుంచి 2:56 వరకు ఉంటుంది. మధ్యాహ్నం పూజా సమయం అక్టోబర్ 2వ తేదీ మధ్యాహ్నం 1:21 నుండి 3:44 వరకు ఉంటుంది. రావణ దహనానికి శుభ సమయం అక్టోబర్ 2వ తేదీ సూర్యాస్తమయం తర్వాత, అంటే సాయంత్రం 6:05 ప్రాంతంలో ప్రదోషకాలం మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఆయుధ పూజ ఆచరించే విధానం. పూర్వకాలంలో రాజులు, యోధులు ఆశ్వయుజ మాసం దశమి రోజున విజయాన్ని కాంక్షిస్తూ ఆయుధాలను పూజించేవారని చెబుతారు. అదే సాంప్రదాయం నేటికీ కొనసాగుతుంది. ముఖ్యంగా విజయదశమి రోజు విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. ఈ పూజ వల్ల జీవితంలో అడ్డంకులు తొలగిపోయి శుభాలు కలుగుతాయని, మంచి టైం మొదలవుతుందని నమ్మకం. ఇక ఆయుధ పూజ ఆచరించే ప్రదేశాన్ని గోమయంతో శుద్ధి చేసి ముగ్గులు వేయాలి. ఒక టేబుల్పై జాకెట్ పీస్ లేదా పంచే వంటివి వేసి కొంచెం బియ్యం పోసి దుర్గాదేవి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటానికి ఎదురుగా మీరు పూజించాల్సిన ఆయుధాలు, పనిముట్లను ఉంచాలి. ఇప్పుడు ఆయుధాలపై పవిత్ర జలం అంటే పసుపు నీళ్లు చల్లాలి. అనంతరం ఆయుధాలను పసుపు, కుంకుమ, గంధం, పూలతో అలంకరించాలి. ఇప్పుడు దుర్గమ్మ చిత్రపటానికి, ఆయుధాలకు పూలమాల, పూలు, పండ్లు naivedyam సమర్పించాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి జమ్మి ఆకులు, అక్షింతలతో పూజ చేయాలి. ఆయుధ పూజ ఇలా చేసుకోవాలి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ఈ రోజు చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. చాలా చోట్ల దసరా రోజున కొత్త వస్తువులు కొనుగోలు చేసే సాంప్రదాయం కూడా ఉంది. శుభకార్యాలకు ఈ రోజు శుభప్రదంగా పరిగణిస్తారు. దసరా లేదా విజయదశమిని సర్వసిద్ధిదాయక తిథిగా భావిస్తారు. అందువల్ల ఈ రోజున చేసే అన్ని శుభకార్యాలు ఫలవంతంగా ఉంటాయి. తెలుసుకున్నాం కదా శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారం యొక్క విశిష్టత, అలాగే దసరా ఆయుధ పూజ, పూజా సమయం, శుభముహూర్తాలు అన్నీని. ఆ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని videos కోసం మన kuberas corner YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.